హలో అండి, welcome to our channel. So అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇది వచ్చేసి December 31st, 2024 last day అనమాట. ఇంకైతే మేము దగ్గరలో ఉన్న కేక్ షాప్కి అయితే వెళ్ళిపోయాము. సో ఆ రోజైతే చాలా రష్ ఉన్నారు, అసలు రోడ్లు ఫుల్గా ఉన్నారు కేక్ షాప్ ముందైతే. సో కేక్స్ అన్నీ అలా పెడుతున్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయి. సో మా వాడు వచ్చేసి బ్లాక్ ఫారెస్ట్ కావాలన్నాడు. ఇంక మేమైతే బ్లాక్ ఫారెస్ట్ ఒకటే ఉన్నింది, ఇంకా తీసుకొని మేమైతే రాయించుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే ఇలా ఇద్దరికి సేమ్ టీ షర్ట్స్ అయితే వేసేసాను. సో టైం 10:30 అవుతుంది. సో మా చిన్నాడు చూసారా ఎంత ఫాస్ట్గా బండి రైడ్ చేస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. వీడు వచ్చేసి ఇంకా 12 కాలేదు, కేక్ కట్ చేయాలనేసి టైం బిన్నా తిరుగు తిరుగు అనేసి వాచ్కి అయితే మాట్లాడుకుంటూ ఉన్నాడు. సో నన్ను కూడా వీడియో తీయి అంటున్నాడు. ఇలా కాసేపు అంతా ఆడుకున్నారు. ఇంకా ఆల్మోస్ట్ టైం అయితే అయిపోయింది. సో ఇంకైతే కేక్ కట్ చేద్దామని మొత్తం అయితే ఇలా సెటప్ రెడీ చేసుకున్నాము. ఇట్లా టేబుల్ మీద చిన్ను అయితే వేసుకుని కేక్ అయితే పెట్టేసుకున్నాం. సో మా చిన్నోడు అయితే ఎంత ఎగ్జైట్గా ఉన్నాడు తెలుసా, అరుస్తున్నాడు కేక్ చూసేసి. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్లో అందరూ చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
Claps కొట్టు. Happy New Year, Happy New Year, Happy New Year. ఊదే దారు.
చూడు.
కేక్ కట్ చేయాలి.
ఇందా చిక్కు, పట్టుకో. ఇరిగిపోతుంది.
ఇది పట్టు.
ఇందా చిక్కు, పట్టుకో. పట్టుకో. Happy New Year. ఉండు, ఉండు, తీసుకో. ఉండు చిక్కు, పెడతాను. ఉండు దారు. చాలు. అక్కడ చూడు, డాడీ చూడు.
చాలు కానీ. కట్ చేస్తా.
వెలిగించిందా?
ఉండు, ఉండులే, ఉండులే.
చిక్కు, ఆబట్టు. దారికి పెట్టే అట్టే. నువ్వు పెట్టరా డాడీ.
ఇంకా మేమిద్దరం కూడా ఒకరికి ఒకరికి ఇలా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని కేక్ అయితే తినిపించుకున్నాము. సో కేక్ సెలబ్రేషన్స్ అయితే ఇలా అయ్యాయి. సో మా చిన్నోడైతే కేక్ అస్సలు వదలలేదు. సో కేక్ని చూసారా ఎలా చేసేసారో, మొత్తం క్రీమ్ అంతా నాకేస్తున్నాడు. సో ఇంకా నైట్లో అరగదు అనేసి ఇంకైతే వాడి దగ్గర తీసుకొని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. సో ఎలా ఏడుస్తారో మీరే చూసేయండి. సో ఆగం చేసేస్తున్నాడు కేక్ కావాలి అనేసి.
ఇంక చాలు.
సో ఇంకొచ్చేసి టైం అయితే అయిపోయింది. ఇంకా ఇద్దరిని అయితే నిద్రపిచ్చేసాను. ఇంక వాళ్ళైతే బాయ్ చెప్తున్నారు మీకు. ఇంకా మార్నింగ్ లేవగానే నేనైతే ముగ్గు వేద్దాము అనేసి కలర్స్ అంతా ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇలా నాకు నచ్చిన ముగ్గు సింపుల్గా ఇలా అయితే వేసుకునేసి న్యూ ఇయర్ హ్యాపీ 2025 అని రాసుకునేసి మొత్తం కలర్స్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఇంకా మా చిన్నప్పుడు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో సో ఒకే విధనమాట, ఎదురెదురుగా ఇల్లులు అయితే ఉంటాయి. సో ఒకే రోడ్ చూడడానికి చాలా బాగుంటుంది. సో ముగ్గులు అంతా వేసేసి ఒక రౌండ్ అయితే వెళ్తాము. సో ముగ్గులు అందరూ ఎలా వేశారు అన్ని ఫోటోలు తీసుకొని చాలా చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళము. సో మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. సో నా ముగ్గు అయితే ఇలా అయితే వచ్చింది. సో మీకు ముగ్గు నచ్చిందా అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంటి ముందు కూడా ఇలా చాక్ పీస్తో చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా మార్నింగ్ మా చిన్నోడైతే 7కి అయితే లేచేసాడు. ఇంకా లేవగానే బుడ్డి ఎత్తుకొని వస్తున్నాడు మిల్క్ తాగడానికి. ఇంకా చెయ్యి ఇవ్వరా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తాను అంటే అస్సలు ఇవ్వట్లేదు, చెయ్యి అయితే దాపెట్టుకుంటున్నాడు. సో చాలా క్యూట్గా యాక్షన్ చేస్తున్నాడు. కెమెరా పెడితే చాలు అసలు ఏం నటిస్తాడు వాడు. చూసారా ఎంతసేపు అడుగుతున్నా చెయ్యి అయితే ఇవ్వలేదు. సో లాస్ట్కి నేనే వాడి చెయ్యి తీసుకొని హ్యాపీ న్యూ ఇయర్ చీకు అనేది చెప్పేసాను. ఇంకా ముందు రోజు వచ్చేసి మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే పటాలంతా శుభ్రం చేసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకొని పూలు పెట్టేసుకున్నాను. పూజ సామాన్లు కూడా బాగా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకున్నా. సో ఇద్దరికి సేమ్ టీ షర్ట్స్ వేద్దాము అనేసి అయితే టీ షర్ట్స్ వాళ్ళ అమ్మమ్మ అయితే పంపించారు. సో ఇంకిద్దరికి డ్రెస్ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి దీపం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా మా వాడు వచ్చేసి నేను హారతి ఇస్తాను అన్నాడు. ఇంకైతే వాడి కూడా హారతి అయితే ఇచ్చాను. సో ఇంకా న్యూ ఇయర్ కాబట్టి టెంపుల్కి వెళ్దాము అనేసి, ఇంకా చిన్నపిల్లలు ఆకలితో ఉండలేరు కదా, మార్నింగ్ వచ్చేసి ఇడ్లీ చట్నీ అయితే చేసుకొని వాళ్ళకైతే ఫీడ్ చేసేసాను. సో ఇద్దరికి ఇలా డ్రెస్ అయితే వేసేసి రెడీ చేసేసి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. న్యూ ఇయర్కి మా సిస్టర్ అయితే వచ్చింది. సో మా అత్త, మా సిస్టరు, నేను, పిల్లలు అయితే ఇంక స్టార్ట్ అయిపోయాము టెంపుల్కి. మేము వచ్చేసి కపిలేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో బ్రిడ్జి మీద అయితే వెళ్తున్నాము. సో వర్షం పడినప్పుడు చూస్తే 3 సైడ్స్ అయితే వాటర్ పడేది బాగా కనిపిస్తుంది. ఇప్పుడు వర్షం ఏమీ లేదు కాబట్టి వాటర్ అయితే అంతగా కనిపించలేదు. సో కపిలేశ్వర స్వామి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. సో టెంపుల్కి వెళ్తే చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటుంది కదండి. సో ఇక్కడ వచ్చేసి తిరుమల లడ్లు ఇస్తారు, తెలుసా మీకు? ఐడియా ఉందా? సో మాకైతే ఐడియా ఉంది. సో మేము ఎప్పుడు వెళ్ళినా కానీ లడ్లు అయితే ఎప్పుడు స్టాక్ అయిపోయి ఉంటాయి. సో ఈ సంవత్సరం వరకు మధ్యాహ్నం 1 o'clock వరకు లడ్లు అయితే ఇస్తున్నారు. ఒక ఆధార్ కార్డుకి 5 లడ్లు, ఒక లడ్డు వచ్చేసి 50 రూపీస్. సో మేము వచ్చేసి ఒక 4 లడ్లు అయితే తీసుకొని ఇంక డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే లడ్ల గురించి కామెంట్లో అడగండి. సో నేనైతే రిప్లై ఇస్తాను. ఇక్కడ చూసారా, ఈ లొకేషన్ చాలా మందికి ఇష్టం కదండి. సో వాటర్ అయితే పడుతూ ఉంది. సో లాస్ట్ టైం అయితే అలో చేయలేదు, ఇయర్ అయితే వర్షాలు లేవు కదా, లోపలికి అయితే అలో చేశారు. ఇంకా అందరం అయితే దిగేసి వాటర్ చల్లుకొని కాలు చేతులతో కడుక్కున్నాము. సో చిక్కుకు జున్నుకు కూడా లైట్గా జాగ్రత్తగా అయితే కాలు చేతులు కడిగిపించాము.
సో ఎంత బాగుందో కదండి ఈ లొకేషన్ అంటే. మీలో ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇంకైతే దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ వచ్చేసి 5 రూపీస్ టికెట్స్ ఇస్తారు, ఫ్రీ దర్శనం ఉంది. మేము వచ్చేసి 5 రూపీస్ టికెట్లు అయితే వెళ్ళిపోయాము. సో దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకైతే బయటైతే వచ్చేసాం. మా వాడైతే కేక్ తినాలి అన్నాడు. ఇంకైతే కేక్ అయితే తీపిచ్చేసి తినిపించేసాము. ఇంకా సీజన్ వచ్చిందంటే ఇవన్నీ అమ్ముతారు కదండి. సో రేగి పండ్లు, జామకాయలు ఇవన్నీ. సో చిన్ని చిన్ని రేగి పండ్లు చాలా బాగున్నాయి కదా. ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఖచ్చితంగా 2025 కాబట్టి క్యాలెండర్ పెట్టాలి కదండి. సో మేము వచ్చేసి ఈ క్యాలెండర్ అయితే కొనుక్కున్నాము. ఇంక ఇంటికి రాగానే ఈ క్యాలెండర్ అయితే తగిలిచ్చేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి హోటల్కి వెళ్దాం అనుకుంటే మొత్తం బుకింగ్స్ అయిపోయాయి. ముందు రోజు నుంచి ట్రై చేసాము. సో ఎందుకులే అనేసి ఇంకైతే బుక్ చేసుకున్నాము. ఇంక ఇంటికైతే వచ్చేసింది. మేము వచ్చేసి చాలా హోటల్లో కూడా అస్సలు బుక్ కావట్లేదు. మాకేదో లాస్ట్లో ఒకటైతే బుక్ అయిపోయింది. మేము వచ్చేసి ప్యారడైస్లో బిర్యానీ తీసుకున్నాము. సో ఆ రోజు వచ్చేసి ఆఫర్ అయితే ఉనింది. సో ఈ బిర్యానీ 4 మెంబర్స్ అయితే తినచ్చు. ఇంకా అలానే చికెన్ ఫ్రై కూడా ఒక 4 ముక్కలు అయితే ఇచ్చారు. ఇంకా అలానే జ్యూస్ కూడా ఇచ్చారు. సో చాలా బాగుంది బిర్యానీ అయితే. సో ఫుల్ స్టాక్ అయిపోవడం వల్ల అప్పటికప్పుడే చేసి ఫ్రెష్గా అయితే తెచ్చి ఇచ్చారు. మేమైతే ఇంక అందరం కూర్చొని ఇలా అయితే తినేసాము. మా పెద్దోడు చూసారా, లెగ్ పీస్కి చాలా ఫ్యాన్ అయిపోయాడు. సో ఇలా అయితే తింటున్నాడు. ఇంకా ఆఫ్టర్నూన్ కల్లా చూసామంటే సో నా ముగ్గు చూసారా, మొత్తం అయితే స్మాష్ అయిపోయింది. సో ఎలా అయిపోయిందో తెలియదు, ఎప్పటికీ నెక్స్ట్ రోజు వరకు అలానే ఉంటుంది. ఇయర్ అయితే ఇలా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ పిల్లలు అయితే సైకిల్ తొక్కాలి అన్నారు. ఇంకా బయట అయితే వెళ్ళిపోయేసి ఇద్దరు అయితే సైకిల్ తొక్కుంటున్నారు. మా చిన్నోడైతే ఆవులు కుక్కలు చూస్తూ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. సో మా న్యూ ఇయర్ డే మొత్తం ఇలా అయితే గడిచింది. ఇంతకు మీరు న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Keep support me. Happy new year all.